బెడ్ సోర్ సంరక్షణ, బెడ్ సోర్ కేర్. చర్మంపై దీర్ఘకాలిక ఒత్తిడి కలగడం కారణంగా చర్మం మరియు అంతర్లీన కణజాలాలు దెబ్బతినే పరిస్థితిని బెడ్ సోర్ అంటారు. దీనిని వివిధ పేర్లతో కూడా పిలుస్తారు.
అవి
ప్రెషర్ సోర్, ప్రెషర్ అల్సర్ లేదా డెక్యూబిటస్ అల్సర్. శరీరంలోని వివిధ భాగాలలో బెడ్ సోర్ సంభవించవచ్చు. తల వెనుక భాగం, చేతులు, నడుము లేదా తుంటి, మోచేతులు మరియు మడమలు వంటి బెడ్ సోర్స్ రావడానికి అనేక కారణాలున్నాయి. అవి ఒక వ్యక్తి మంచం మీద ఒకే స్థితిలో ఎక్కువసేపు నిద్రపోయినప్పుడు చర్మం, బట్టలు లేదా ఉపరితలాలపై రాపిడి జరుగుతుంది. అది చర్మానికి హాని కలిగిస్తుంది మరియు బెడ్ సోర్ రావచ్చు. శరీరంలోని ఏ భాగానికి అయినా ఒత్తిడి కలిగించినప్పుడు రక్త ప్రవాహం ఆగిపోతుంది. దీనివల్ల చర్మ కణజాలాలు చనిపోతాయి. చర్మం ఊడిపోవడం వల్ల బెడ్ సోర్ ఇన్ఫెక్షన్కు దారితీయవచ్చు. దీనివల్ల బెడ్ సోర్ మరింత తీవ్రమవుతుంది. బెడ్ సోర్ యొక్క ప్రమాదం ఎప్పుడు పెరుగుతుంది? బెడ్ సోర్లు సాధారణంగా తీవ్రమైనవి కావు, కానీ కొన్ని పరిస్థితులు ప్రమాదాన్ని పెంచుతాయి. అందువల్ల ఈ క్రింది వాటిపై శ్రద్ధ చూపడం ముఖ్యం. ఒక వ్యక్తి మధుమేహం లేదా గుండె జబ్బులతో బాధపడుతున్నప్పుడు ఈ వ్యాధి వచ్చే ప్రమాదం ఎక్కువ అవుతుంది. ఏదో ఒక విధంగా వెన్నుముకకు గాయమైన వ్యక్తులు, శరీరంలో నీటి కొరతతో బాధపడే వ్యక్తులు, అసమతుల్య ఆహారం తీసుకునేవారు, పోషకాహార లోపంతో బాధపడేవారు ఈ సమస్యకు ఎక్కువగా గురవుతారు. బెడ్ సోర్లను ఎలా నిర్ధారిస్తారు? సాధారణంగా బెడ్ సోర్లను నిర్ధారించడానికి ప్రత్యేక పరీక్షలు అవసరం లేదు. దాని లక్షణాలను చూసి రోగిని కొన్ని ప్రశ్నలు అడగడం ద్వారా అది బెడ్సోరా కాదా అని మనం తెలుసుకోవచ్చు. బెడ్సోర్ యొక్క ప్రధాన లక్షణాలు మరియు సంకేతాలు. బెడ్సోర్కు గురయ్యే ప్రాంతాలు కొన్ని ప్రారంభ లక్షణాలను చూపించవచ్చు. వాటిపై శ్రద్ధ వహించాలి. బెడ్సోర్స్ వచ్చే ప్రమాదం ఉన్న చోట చర్మం రంగు ఎరుపు లేదా నలుపు రంగులో కనిపించడం ప్రారంభమవుతుంది. ఆ ప్రాంతంలో వాపు కూడా కనిపించవచ్చు. గాయం నుండి నీరు లేదా చీము లాంటి స్రావం వస్తుంది. వాటిని తాకినప్పుడు చాలా నొప్పిగా ఉంటుంది. బెడ్సోర్స్ చికిత్సకు ఏ ముఖ్యమైన వస్తువులు అవసరమో తెలుసుకుందాం. ఒక పెద్ద చదరపు ట్రే, కిడ్నీ ట్రే, గ్లౌజులు, Betadine solution, towel, normal saline, artery forceps, gauze piece, tape, rubber Macintosh. Bed సోర్సులను సంరక్షించే విధానం. ఇప్పుడు మనం బెడ్సోర్ గాయాలను ఎలా చూసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ట్రేని సిద్ధం చేసి రోగి దగ్గర ఉంచండి.
రోగికి ప్రక్రియను వివరించండి మరియు వారిని సరైన స్థితిలో పడుకోబెట్టండి. స్టెరైల్ గ్లౌజులు ధరించి మునుపటి డ్రెస్సింగ్ని తొలగించి కిడ్నీ ట్రేలో ఉంచండి. ఇప్పుడు గ్లౌజులు తీసివేసి మీ చేతులను బాగా కడుక్కోండి. తర్వాత రబ్బరు మాకిన్తో వేయండి. సర్జికల్ గ్లౌజులు ధరించండి. ఎవరి సహాయంతోనైనా బెటాడిన్ ద్రావణాన్ని ఒక గిన్నెలో పోయాలి. ఇప్పుడు ఒక ఆర్టరీ ఫోర్సెప్స్ తీసుకొని దానికి ఒక గాజుగుడ్డ ముక్కను అటాచ్ చేసి బెటాడిన్ ద్రావణంలో ముంచండి. రోగి గాయాన్ని ఈ గాజుగుడ్డ ముక్కతో మరే ఇతర ఉపరితలాన్ని తాకకుండా శుభ్రం చేయండి. ఉపయోగించిన గాజుగుడ్డ ముక్కను కిడ్నీ ట్రేలో ఉంచండి. తర్వాత ఒక కొత్త గాజుగుడ్డ ముక్క తీసుకొని గాయం వెలుపలి భాగాన్ని శుభ్రం చేయండి. ఇప్పుడు డాక్టర్ సూచనల మేరకు ఎవరి సహాయంతోనైనా గాజుగుడ్డ ముక్కపై ఆయింట్మెంట్ను వేసి గాయంపై పూయండి. దీని తర్వాత గ్లౌజులు తీసివేసి టేప్ వేయండి. టేప్ గాయం మీద వేయకూడదని గుర్తుంచుకోండి. తర్వాత గాయం వెలుపలి భాగాన్ని కాటన్తో శుభ్రం చేయండి. అన్ని వస్తువులను సరిగ్గా శుభ్రం చేసి వాటిని తిరిగి వాటి స్థానంలో ఉంచండి. బెడ్ సోర్స్ విషయంలో జాగ్రత్త తీసుకునేటప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోండి. రోగికి సౌకర్యవంతమైన మరియు వదులుగా ఉండే దుస్తులు ధరింపజేయండి. రోగి కదలలేకపోతే లేదా మాట్లాడలేకపోతే సంరక్షకుడు ప్రతి అరగంటకు ఒకసారి రోగి యొక్క స్థితి, పొజిషన్ని మార్చాలి. రోగి కొద్దిగా కదలగలిగితే ప్రతి 20 నుంచి 25 నిమిషాలకు వారు తన స్థానాన్ని మార్చుకోవాలి. తద్వారా వారు తన స్థానం నుంచి కొంచెం కదలగలరు. రోగిని క్రమం తప్పకుండా శుభ్రం చేయడం వల్ల బెడ్ సోర్స్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. శరీరంలో ఏవైనా మార్పులు సంభవిస్తే వాటిని గమనిస్తూ ఉండండి. ఒకవేళ ఏవైనా మార్పులు కనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. రోగి ఆసుపత్రిలో ఉంటే మంచం 30 డిగ్రీల కంటే ఎక్కువ పైకి లేపబడకుండా చూసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఎత్తులో ఉండడం వల్ల బెడ్ సోర్స్ ప్రమాదం పెరుగుతుంది. బెడ్ సోర్లను నివారించడానికి ఈ విషయాలను గుర్తుంచుకోండి. చర్మం తేమగా ఉండడానికి ఎల్లప్పుడూ మాయిశ్చరైజర్ను ఉపయోగించండి. చర్మాన్ని రుద్దడం మానండి. నిద్రపోయే స్థితి మరియు దిండు యొక్క స్థితిపై శ్రద్ధ వహించండి. మీరు పడుకునే పొజిషన్ను క్రమం తప్పకుండా మారుస్తూ ఉండండి. నీళ్లు పుష్కలంగా తాగాలి. సమతుల్య ఆహారం తీసుకోవాలి. ఒకవేళ చర్మానికి గాయం సంభవిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. బెడ్ సోర్లను సకాలంలో నివారించడం మరియు చికిత్స చేయడం ముఖ్యం. సరైన జాగ్రత్తలు మరియు చర్యలతో ఇది తీవ్రమైనదిగా మారకుండా నిరోధించవచ్చు. లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి.